ఒకప్పుడు ప్రేక్షకుల అభిరుచి వేరు, ఇప్పుడు ప్రేక్షకుల అభిరుచి వేరు. పైగా అప్పట్లో ఎంటర్టైన్మెంట్ అంటే సినిమాలే, కానీ ఇప్పుడు బోల్డ్ అంత ఎంటర్టైన్మెంట్ దొరుకుతుంది. అందుకని సినిమా బాగుందనే టాక్ వస్తేనే జనాలు థియేటర్స్ కి వెళ్తున్నారు. అంతేకాకుండా ఆడియన్స్ టేస్ట్ కు తగ్గట్టుగా ఉన్న సినిమాలు వస్తేనే ఆదరిస్తున్నారు. అయితే చిరు, బాలయ్య, నాగ్, వెంకీ ఈ నలుగురు నాటి నుంచి నేటి వరకు ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఈ నలుగురు ఇప్పటి ట్రెండ్ ను పట్టుకున్నారు. అందుకే రూట్ మార్చి సినిమాలు చేస్తున్నారు. ఇంతకీ రూట్ మార్చి ఏం చేస్తున్నారు? వాల్తేరు వీరయ్య సినిమాతో మెగాస్టార్ బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించిన విషయం తెలిసిందే. డైరెక్టర్ బాబీ తెరకెక్కించిన ఈ సినిమా రెండు వందల ముప్పై ఆరు కోట్లకు పైగా కలెక్ట్ చేసింది. చిరు కెరీర్ లో హైయెస్ట్ కలెక్షన్ సాధించిన సినిమాగా నిలిచింది. దీనికి కారణం ఏంటంటే వయసుకు తగ్గ పాత్ర పోషించడమే. అవును, ఏజ్ కు తగ్గ క్యారెక్టర్ చేస్తేనే ఆడియన్స్ ఆదరిస్తున్నారు. అంతేకాని ఇంకా యంగ్ హీరోలా అమ్మాయి వెంట పడతాను, రొమాన్స్ చేస్తానంటే జనాలకు నచ్చడం లేదు. భోలా శంకర్ లో చిరు శ్రీముఖితో రొమాన్స్ చేయడం, కామెడీ చేయడం జనాలకు పెద్దగా నచ్చలేదు. ఇది తెలుసుకున్నారు కాబట్టి చిరు రూట్ మార్చారు. విశ్వంభరలో క్యారెక్టర్ ను కూడా ఏజ్ కు తగ్గట్టుగా ఉండేలా చూసుకున్నారట. ఇక బాలయ్య కూడా తన వయసుకి తగ్గ పాత్రలనే ఎంచుకుంటున్నారు. అఖండ దగ్గర నుంచి డాకు మహారాజ్ వరకు చూస్తే వయసుకు తగ్గ క్యారెక్టర్స్ చేయడం వల్లనే సక్సెస్ సాధిస్తున్నారు. nagarjuna నా సామిరంగ సినిమాలో తన వయసుకు తగ్గట్టుగా నటించారు కాబట్టి ఆడియన్స్ కి కనెక్ట్ అయింది, బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ అయింది. ఇక రీసెంట్ గా విక్టరీ venkatesh కూడా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో వయసుకు తగ్గట్టుగా పెళ్ళై పిల్లలున్న క్యారెక్టర్ పోషించారు కాబట్టి ఆడియన్స్ ని ఆకట్టుకుంది. సో డెబ్బైకి దగ్గరలో వస్తున్న ఈ నలుగురు ఏజ్ కు తగ్గ క్యారెక్టర్స్ ఎంచుకుంటూ మరో ఐదేళ్లు సినిమాలు చేసి మరింతగా ఎంటర్టైన్ చేస్తారని, మరిన్ని విజయాలు సాధిస్తారని ఆశిద్దాం.